వర్షాకాలం అంటే ఎవరికైనా ఇష్టమే. చినుకులు మొదలయ్యాయి అంటే చాలు ఎక్కడలేని ఆనందం వస్తుంది. కానీ హైదరాబాద్ నగరంలో yousufguda డివిజన్ ప్రజలకు మాత్రం చినుకు పడిందంటే హడల్. ఇక్కడ వర్షం వచ్చిందంటే చాలు వరదే కాదు, వరదతో పాటు కొట్టుకొచ్చే కార్లు, బైకులతో, తోపుడు బండ్లతో, వాటితో పాటు వాట్సాప్ స్టేటస్లు ఇక్కడ వరద సృష్టించే బీభత్సం దృశ్యాలు వెరసి వర్షం పడిందంటే కృష్ణానదిలా పారే ఆ వరద ఉధృతే గుర్తొస్తుంది. చిన్న చినుకుకే ఇక్కడి రోడ్లు చెరువులను తలపిస్తాయి. వరద కష్టాలే కాదు, మురుగునీరు నిత్యం పొంగి పొర్లుతూనే ఉంటుంది. దీంతో ఇక్కడి రోడ్లు కంపు కొడుతూ ఉంటాయి. సినీ కార్మికుల అడ్డా, కూలీలకు ఈ ప్రాంతం కేర్ ఆఫ్. ప్రమాదకరంగా ఉన్న నాళాలు, మృత్యు పాసాలుగా దర్శనమిచ్చే హై టెన్షన్ వైర్లు, విపరీతమైన దోమలు, ఇలా ఈ డివిజన్ను సమస్యలు పట్టిపీడిస్తున్నాయి. yousufguda డివిజన్ నగరంలో నడిబొడ్డున ఉన్న ఈ డివిజన్ ప్రధాన ప్రాంతాలకు మధ్య వారధిగా ఉంది. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోని ఈ డివిజన్లో ఎన్నో ఏళ్లుగా పరిష్కారానికి నోచుకోని సమస్యలు అనేకం. ఎన్నికల సమయంలో హామీలివ్వడం, తర్వాత వాటిని పట్టించుకోకపోవడం పాలకులకు పరిపాటిగా మారిందని స్థానికులు ఆరోపిస్తున్నారు. కొన్ని బస్తీలు, ప్రధాన ప్రాంతాల్లో సమస్యలు తీవ్రస్థాయిలో ఉన్నా ఆ వైపు చూసే వారే లేరని స్థానికులు వాపోతున్నారు. ఇక ఈ డివిజన్లోని ప్రధాన సమస్యల్లో వరద సమస్య ప్రధానమైంది. చినుకు పడితే చాలు ఇక్కడి రోడ్లు చెరువులను తలపిస్తాయి. అందుకే వర్షాకాలం మొదలైందంటే చాలు ఈ ప్రాంతవాసులు హడలిపోతారు. వాళ్లకు వచ్చే వరద కష్టాలు అలాంటివి మరి. కృష్ణానగర్లో ఉండే శ్రీకృష్ణానగర్ కాలనీ వాసులు పడుతోన్న వరద కష్టాలు అన్నీ ఇన్ని కావు. వర్షం పడిందంటే చాలు వర్షంతో పాటు వరద కూడా వస్తుంది. మోకాళ్లలోతు నీళ్లలో వరద నీరు శ్రీకృష్ణానగర్ కాలనీలో కృష్ణానదిలా ప్రవహిస్తూనే ఉంటుంది. వరద నీటితో పాటు మురుగునీరు తోడవడంతో నడవడానికి నరక యాతన పడాల్సి వస్తోందంటున్నారు కాలనీవాసులు. ఈ మురుగునీరు నుంచి స్కూల్ నుంచి పిల్లలను తీసుకురావాలన్నా తీసుకెళ్లాలన్నా ఇబ్బంది పడాల్సొస్తోందని తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎక్కడైనా మనం లేకదూడలను, పశువులను కట్టేయడం చూస్తాం. కానీ ఇక్కడ కాలనీవాసులు మాత్రం బైకులు, సైకిళ్లు తాళ్లతో కట్టేస్తారు. ఎందుకలా కట్టేస్తున్నారు అని అడిగితే వరదల్లో కార్లు కొట్టుకుపోతున్నాయి, అవి కొట్టుకొని పోకుండా ఉండడానికే ఇలా కడుతున్నామంటూ కాలనీవాసులు ఆవేదనతో చెప్తూ ఉంటారు. ఇక రోడ్ల మీద మురుగునీరు ప్రవాహం మాత్రం మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటుందనే చెప్తున్నారు. ఆ మురుగునీరు ప్రవాహంలో నడవడం నరక యాతన అని, స్కూల్కి వెళ్లే పిల్లలైతే చాలా ఇబ్బందులు పడుతున్నారని చెప్తున్నారు.
సరైన ఇంకుడు గుంతలు లేకపోవడం, రహదారులు సీసీ రోడ్డుగా మారడం, వరద నీరు సాఫీగా సాగడానికి పైప్ లైన్లు లేకపోవడం వల్ల చిన్న ప్రమాదం క్రమంగా పెను ప్రమాదంగా మారింది. దీంతో చిన్న చినుకు పడినా పెద్ద వర్షం కురిసినా ఆ ప్రాంతవాసులను బయటికి రావాలంటే నరకం కనిపిస్తోంది అని చెప్తున్నారు. అత్యవసర పరిస్థితుల్లో క్యాబ్, ఓలా బుక్ చేసుకున్నా వరద ప్రవాహం చూసి రాలేము అంటున్నారని, వరద ఉద్రిక్తత వల్ల రాకపోకలు నిలిచిపోవడమే కాదు, ఎక్కడ ఆ వరద ప్రవాహంలో చిక్కుకుంటామోనన్న ఆందోళన వ్యక్తమవుతోంది. కృష్ణానగర్ నుంచి అమీర్పేట్, పంజాగుట్టకు వెళ్లే వాళ్లు గంటల తరబడి ట్రాఫిక్లో ఉండాల్సి వస్తోంది. ప్రతి ఏటా ఈ వరద కష్టాలు పెరుగుతున్నాయే తప్ప తగ్గడం లేదు. ప్రతి వర్షాకాలం తమ పరిస్థితి ఇలాగే ఉంటుందని స్థానికులు వాపోతున్నారు. ఎన్నిసార్లు ప్రభుత్వానికి తమ బాధను చెప్పినా ఎవ్వరూ పట్టించుకోవడం లేదని కాలనీ వాసులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇక ఇరుకు రోడ్లు ఇక్కడి ప్రధాన సమస్య. అసలే ఇరుకు రోడ్లు ఉండగా అడ్డగోలుగా వాహనాల పార్కింగులతో ఈ రోడ్లన్నీ ట్రాఫిక్ జాములతో ఇబ్బంది పడాల్సి వస్తోందని స్థానికులు వాపోతున్నారు. వీటికి తోడు ఫుట్పాత్ల ఆక్రమణలు ఇక్కడి ప్రధాన సమస్య. చిరు వ్యాపారులు ఫుట్పాత్లను ఆక్రమించి వ్యాపారాలు ఏర్పాటు చేసుకోవడంతో నడిచే దారి లేక పాదాచారులు ఇబ్బంది పడాల్సి వస్తోంది. ఇక లింక్ రోడ్లు పూర్తిగా దెబ్బతిన్నాయని, పెద్ద పెద్ద గుంతలు తేలి ప్రమాదకరంగా తయారయ్యాయని ఎన్నిసార్లు అధికారుల దృష్టికి తీసుకెళ్లినా ఫలితం లేకుండా పోయిందని వారు వాపోతున్నారు. ఇక చెత్త సేకరణలో సిబ్బంది నిర్లక్ష్యం కారణంగా ఇక్కడి కాలనీలు కంపు కొడుతున్నాయి. రోజుల తరబడి చెత్త పేరుకుపోతూ ఉండడంతో స్థానికులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. దోమల బెడదతో డెంగ్యూ లాంటి జ్వరాలు విజృంభిస్తున్నాయని స్థానికులు ఆవేదన చెందుతున్నారు. ఇక తాగునీటి సరఫరాలోనూ అంతరాలున్నాయని, సరిపడా నీరు రాకుండా ఇబ్బందులకు గురవుతున్నామని స్థానికులు వాపోతున్నారు. ఇక వీటికి తోడు చాలా చోట్ల మంచినీటి పైపుల లీకేజీల కారణంగా త్రాగునీరు కలుషితమవుతోందని, చాలా చోట్ల నీరు రంగుమారి సరఫరా అవుతోందని స్థానికులు ఆరోపిస్తున్నారు.
మరికొద్ది రోజులలో GHMC ఎన్నికలు రాబోతున్నాయి. అయితే ఈ ఐదేళ్లలో ఆయా డివిజన్లలో ఉన్న నాయకులు ఎవరైతే ఉన్నారో ప్రజలకు ఇచ్చిన హామీలు ఎంతవరకు తీర్చారు, అసలు ప్రజలు ఏం కోరుకుంటున్నారు, మరి వాళ్ళకి ఇచ్చిన హామీలు తీరాయా లేదా అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనం yousufguda డివిజన్లో ఉన్నాము. ఇక్కడ కొంతమంది మహిళలు ఉన్నారు. వారికి ఉన్న సమస్యలను మనతో పంచుకోవడానికి, హెచ్ఎం టీవీతో పంచుకోవడానికి కొంతమంది మహిళలు ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడి తెలుసుకుందాము. వర్షాకాలంలో వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉంటుంది, డ్రైనేజ్ వ్యవస్థకు సంబంధించి కానీ వరద వ్యవస్థకు సంబంధించి కానీ వర్షాకాలంలో వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. చెప్పండి.
ఇప్పుడు చూడండి, ఇక్కడ ఇంతగానో ఫ్లోటింగ్ అవుతుంది. ఎన్ని ఇయర్స్ నుంచి ఈ ఫ్లోటింగ్ అవుతుందో మీకు అన్ని తెలుసు. ఎన్నిసార్లు ఛానల్స్ వాళ్ళు వస్తున్నారు, చూస్తున్నారు.
కానీ మా ప్రాబ్లం మాత్రం పర్మనెంట్ సొల్యూషన్ మాత్రం మాకు లేదు. రెండు రోజులు తగ్గుతుంది, మళ్ళీ సేమ్ యాజ్ it is ఇది ఇలాగే ఉంటది. వెళ్ళేటోళ్ళు వచ్చేటోళ్ళు అట్లా పడిపోవడము, ఈ ఇంత గలీజ్ నీళ్ళలో మేము ఎట్లా తిరుగుతున్నాము, పిల్లలు స్కూల్కి పోతారు, ఆ స్కూల్ పిల్లలు కూడా పడిపోతున్నారు, మళ్ళీ కాళ్ళకు మొత్తం ఇన్ఫెక్షన్ అయిపోతుంది పిల్లలకి. అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఈ ఫైవ్ ఇయర్స్ నుంచి ఇన్ని హామీలు ఇచ్చారు, మళ్ళీ ఒక్కడు కూడా ఆ ఒక్కటి నెరవేరకపోవడం పక్కకు పెట్టండి, కనీసం మా గల్లీనైనా చూడండి మీరు. వాళ్ళు వచ్చి నడవమనండి, తెలుస్తుంది మా ప్రాబ్లం ఏందనేది తెలుస్తుంది. ఇంత ప్రాబ్లంలో మేము నడుస్తున్నాం, మరి ఎవరన్నా వచ్చి పట్టించుకుంటున్నారా, ఎవరైనా చేస్తున్నారా? ఇన్ని ఇయర్స్ అయిపోయింది, రోజు ఒక రెండు రోజులు తగ్గుతుంది, ఎవరన్నా ఇట్లనే వచ్చి ఛానల్ వాళ్ళు ఎవరో వచ్చి చూస్తారు, మళ్ళీ వెళ్ళిపోతారు యాజ్ it is. మళ్ళీ రెండు రోజుల తర్వాత మీరు చూడండి గల్లీ ఇలాగే ఉంటది. ఈ ప్రాబ్లం థర్టీ ఇయర్స్ నుంచి ఈ గల్లీకి తగ్గట్లేదు. మరి పర్మనెంట్ సొల్యూషన్ మాకు కావాలని మేము కోరుకుంటున్నాం. మరి ఎవరు చేస్తారు? ఏ
ఇదంతా ఏంటి వర్షం నీరు, వరద నీరా, డ్రైనేజ్ వాటర్,
మొన్న డ్రైనేజ్ ఉంది, వాటర్ వర్షం వాటర్ ఉంది.
డ్రైనేజ్ ఉన్నది, వాటర్ వాటర్ ఉంది.
ఆ వర్షం పడిందంటే మాకు మళ్ళీ ఇదే సేమ్ రిపీట్ అవుతుంటది. మరి ఎన్ని రోజులు మేము ఈ ఈ ప్రాబ్లమ్ని ఫేస్ చేయాలో చెప్పాలి. మరి మేము ఏ అధికారం ఏ పార్టీ అయినా ఏ పార్టీతో కాదండి మాకు సంబంధం, పార్టీతో సంబంధం కాదు మాకు, మాకు పర్మనెంట్ సొల్యూషన్ కావాలని అడుగుతున్నాం మేము.
పార్టీతో సంబంధం లేదు మాకు.
మేము ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాం కాబట్టి మాకు తెలుసు ప్రాబ్లం ఏందనేది. చిన్న చిన్న పిల్లలు పడిపోతున్నారు ఇక్కడ. ఆ ఎంత ప్రాబ్లం ఉంది అక్కడ నుంచి ఇక్కడ వరకు మీరు చూడండి ఒకసారి. ఆ ఇప్పుడన్నా మీరు ఈ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయాలని మేము కోరుకుంటున్నాం.
గుడి ఉన్నది, గుడి ఉన్నది అన్నట్టు కూడా ఎవరికి కనికరం లేదు. ఏ- ఎంత ఎన్నిసార్లు మేము మీడియా వాళ్ళకు అన్నిటికీ చెప్పాలా? ఈటీవోలు వచ్చింది, వి సిక్స్ వచ్చింది, ఆ, అందరు వస్తున్నారు, మాట్లాడుతున్నారు, వెళ్ళిపోతున్నారు. మాకేం సు- ఇది చేస్తలేరు. ఆ, పార్టీలు అంటే పార్టీల తరపు నుంచి కూడా మాకేమొద్దని చెప్తున్నాం మేము. మాకు నీళ్లు రాకుండా చేయండి, మాకు దోమలతో బాధపడుతున్నాం, రోగాలు వచ్చి బాధపడుతున్నాం, చిన్నపిల్లలు జ్వరాలు వచ్చి ఇప్పుడు ఊరికి పోయినరు.
మొత్తం కేబుల్ వైర్లు చూడండి, అక్కడ ఎక్కడ పడితే అక్కడ ఇట్లనే కట్ చేసి పోయారు. కనీసం పట్టించుకున్న నాదులు లేడండి. ఆ మరి ఎట్లా ఇప్పుడు స్కూల్ వ్యాన్ వస్తుంది ఇక్కడ నుంచే, ఆ వెహికల్స్ వస్తాయి, మరి ఎట్లా ఏ ప్రాబ్లం మాకే కదండి అయ్యేది. మరి ఎవరు ఎందుకు పట్టించుకుంటలేరు? అంటే సావ సచ్చేటోళ్ళని సావమని చెప్తున్నారా ఏంది అధికారంలో ఉన్నోళ్ళు? ఆ మరి ఎవరన్నా పట్టించుకోవాలి కదా. పట్టించుకోకపోతే ప్రజల కోసం మేము ఉన్నాము అని అంటారు. మరి ఇప్పుడు ఇప్పుడేమైంది? ప్రజల కోసం మేము ఉన్నా అన్నప్పుడు ఇప్పుడు ఏమైంది? మరి ఇప్పుడు ఎక్కడ పోయింది అధికారం? పది సార్లు ఓట్ల కోసం పది సార్లు తిరిగినప్పుడు ఇట్లా మా ప్రాబ్లం వచ్చినప్పుడు కూడా సాల్వ్ చేయండి. మరి మీరు ప్రతిసారి మేము ఓట్లేసి మిమ్మల్ని గెలిపిస్తున్నాం, మరి ఆ మరి మా ప్రాబ్లం క్లియర్ చేయండి. మీరు ఎన్ని రోజులని ఇట్లా ప్రాబ్లం ఫేస్ చేయాలి? కేబుల్ వైర్లు చూడండి, మీరు ఇక్కడ నుంచి అక్కడ వరకు చూడండి, ప్రతి వైర్లు మొత్తం తెగే ఉన్నాయి. ఆ మరి ఎవరు ఎవరు సాల్వ్ చేస్తారు ఈ ప్రాబ్లము? ఇప్పుడైనా మా దగ్గరకు వచ్చి అదిగోండి ఆ గుడి ఉంది అక్కడ, ఆ గుడి లైన్ లో గుడికి ఎట్లా వెళ్తారండి? ఒక్కసారి మినిమం కామన్ సెన్స్ లేదు. ఆ అసలు పట్టించుకున్న నాదుడే లేడు, మినిమం కామన్ సెన్స్ లేదు. ఈ గల్లీలో నుంచి గుడికి ఎట్లా వెళ్తాము? కనీసం దేవుడి దగ్గరికి వెళ్దామన్నా కూడా మాకు కన్వీనియంట్ లేకపోయింది. ఇప్పుడన్నా మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం.
ఆ, ఇప్పుడు ఇవన్నీ ప్రాబ్లమ్స్, వాటర్ ప్రాబ్లమ్ చాలా ఉంది ఇక్కడ. డ్రైనేజ్ మొత్తం నిండి లీకేజ్ అయ్యి మొత్తం ట్రాఫిక్ జామ్ అయిపోతుంది. సెల్లార్లో వచ్చి మొత్తం వెహికల్స్ అన్నీ మునిగిపోతున్నాయి, కార్ మునిగిపోతున్నాయి, లక్షల రూపాయలు పెట్టాల్సి వస్తుంది. ఈ ఏరియా ఎమ్మెల్యే చనిపోయిండు, ఎవరు పట్టించుకుంటలేరు. తొందరగా ఎలక్షన్ చేపించి ఈ పనులన్నీ చేపిస్తే వీళ్ళందరికీ బాగుంటుంది. కరెంటు రెండు రోజులు అయింది, కరెంట్ త్రీ ఫేస్ కరెంటు కూడా లేదు. నిన్నటి నుంచి చిన్న చినుకులు పడంగానే కరెంట్ ఆఫ్ చేస్తారు. ఇదేముంది మళ్ళీ సి ఫేసు ఏ ఫేస్లో బాగుంటుంది కరెంటు కూడా, అక్కడ ఏం ప్రాబ్లం లేదు. పక్క పక్కన ఇక్కడే ప్రాబ్లం వస్తుంది. జూబ్లీహిల్స్లో వాటర్ కొంచెం వర్షం పడ్డా కదే మొత్తం మునిగిపోతుంది. ఇక్కడ చాలా ప్రాబ్లం ఉంది, కొంచెం సాల్వ్ చేయండి. సీఎం గారికి చెప్తున్నాము, రిక్వెస్ట్ చేస్తున్నాము మేము. ఈ ఏరియా మినిస్టర్స్ ఎవరు ఉన్నారో వచ్చి పోతున్నారు. ఒకసారి కృష్ణనగర్ బి బ్లాక్కి రండి, మీకు తెలుస్తుంది. కంటిన్యూ ఒక్కసారి వస్తే ఇప్పుడు ఎన్ని రోజులు వర్షం ఆగి ఎన్ని రోజులు అయింది, ఇప్పటిదాకా ఎవరు రాలేదు. ఎంఆర్ఓ ఎవరు పట్టించుకుంటలేరు, కలెక్టర్ పట్టించుకుంటలేరు, కంప్లైంట్ ఇచ్చినా పట్టించుకుంటలేరు. దయచేసి ఈ గవర్నమెంట్ చే చేయించుకోవాలని అది వినతి చేస్తున్నా. ఎలక్షన్ కూడా తొందరగా చేపియాలి. అన్ని పనులు, రోడ్లు, అవన్నీ, వాటరు, కరెంటు, ఈ వైర్లు అన్నీ చేపియాలని కోరుకుంటున్నాం.
మార్నింగ్ పిల్లలు స్కూల్కి వెళ్తా ఉంటారు, అలాంటి స్కూల్ పిల్లలు ఎలాంటి ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు?
స్కూల్ పిల్లలు ఎలాంటి ఇబ్బందులు అంటే ఏం చెప్పాలండి, స్కూల్ పిల్లలతో అయితే చాలా ఇబ్బంది ఉంది. ఎందుకంటే వాళ్ళు పొద్దున పొద్దున మార్నింగ్ స్కూల్కి వెళ్ళినప్పుడు ఎంతమంది పడిపోతారండి గుంతలో, అవి వాటర్ పోతూనే ఉన్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, వర్షం రావట్లేదు, నీళ్ళు ఎట్లా పోతున్నాయని. మళ్ళీ మీరు టెన్ డేస్ అయిన తర్వాత రండి, ఇదే వాటర్ పోతుంది. పిల్లలు ఎట్లా పోతారు, ఇట్లా పాకుడు కింద పట్టేసి పిల్లలు పడిపోతూనే ఉన్నారు. మేమైతే చాలా ఇబ్బంది పడుతున్నాం, దోమలు కుడుతున్నాయి, రోగాలు వస్తున్నాయి, షాపులు గిరాకులు లేవు, చాలా ఇబ్బంది పడుతున్నాయి. కేబుల్ వైర్లు కట్ చేసేసి వెళ్ళిపోయారు, ఆ వాటిలోనే వదిలేసారండి. నెట్ ప్రాబ్లం ఉంది జనాలకి, చాలా ఇబ్బంది పడుతున్నాము. ఇంక ఇంతేనండి. మేమైతే ఎన్ని కంప్లైంట్లు ఇచ్చామోనండి, ఎన్ని పేపర్లు ఇచ్చినామో, ఎన్ని ఇంతంత దొంతల పేపర్లు ఇచ్చాము, ఒక్కరు కూడా రాలేదు, పట్టించుకోలేదండి. GHMC ఆఫీస్కి వెళ్ళాము, అక్కడికి వెళ్ళాము, చాలా తిరిగాము, మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళాము, అన్నీ వెళ్ళామండి. కానీ ఎవ్వరు ఏ సొల్యూషన్ చేయలేదు. ఇప్పుడు మీరే చూస్తున్నారు కదా, వర్షం లేదు, వర్షం ఆగి మూడు రోజులు అయిందండి, వాటర్ ఇట్లనే వెళ్తుంది. ఇంక ఇన్ని రోజు ఇంకా మీరు టెన్ డేస్కి రండి, ట్వంటీ డేస్కి రండి, ఇదే వాటర్ వెళ్తుంది, కంపల్సరీ వెళ్తుందండి. మాకు ఇదే ప్రాబ్లం అండి, ఎప్పుడు ఇదే ప్రాబ్లం. అంతమంది వస్తున్నారు, ఎంతమంది వస్తున్నారో, పెద్ద పెద్ద నాయకులందరూ వస్తున్నారు, చూస్తున్నారు, వెళ్తున్నారు, కానీ ఏది చేయట్లేదండి.
స్ట్రీట్ లైట్స్ స్ట్రీట్ లైట్స్ బాగా పని
అవి కూడా లేవండి, పనిచేయవు. అవి కూడా సీట్ లైట్స్లు కూడా ఏవి పనిచేయవండి. ఒక రోజు జరిగితే వారం రోజులు పనిచేయవు మాకు. అవి ఎవరు పట్టించుకోరు, ఎవరు వెయ్యరు. వైర్లు ఇప్పుడు మీరు చూడండి అసలు ఎట్లా ఉన్నాయి, తెగి పడిపోతుంటే అవి కూడా మాకు బండ్ల మీద వెళ్తుంటే అవి కూడా అడ్డం వస్తున్నాయండి బండ్లకి. ఆ వైర్లు పడి కింద పడి అవి మాకు బండి మీద వెళ్ళినా నడుచుకునేటోళ్ళు వెళ్ళినా పడిపోతున్నారు కూడా అండి. పిల్లలతో అయితే చాలా ఇబ్బంది పడుతున్నారండి. స్కూల్కి ఇక్కడ స్కూల్ ఉంది, ఇక్కడ స్కూల్ ఉందండి, పిల్లల్ని వేసుకుని ఎట్లా వెళ్తారండి? షాపులు అండి మావి, ఇవన్నీ షాపులలో వ్యాపారాలు ఎట్లా నడుస్తాయని అందరూ ఇబ్బంది పడుతున్నామండి. చాలా ఇబ్బంది ఉంది మాకు, ఇదే మా ప్రాబ్లం అండి. ఎవరు వచ్చినా క్లియర్ చేయట్లేదండి.
మరి ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, మీరు
అదే ఇప్పుడు ఎలక్షన్ వస్తున్నాయి కాబట్టి ఎవరు వచ్చి ముందుకై చేస్తారో మేము అందులోనే వాళ్ళకే సపోర్ట్ చేస్తామండి. ఈ పార్టీ ఆ పార్టీ అని లేదు, చాలా మందికి ఇచ్చామండి మేము, కానీ ఎవరు చేయట్లేదండి. చాలా మంది అన్ని కంప్లైంట్లు ఇచ్చామండి. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు అన్ని అమలు చేస్తామని చెప్పారు, ఏమీ చేయలేదండి. అట్లా మాకు ప్రాబ్లం అయితే చాలా ఉన్నదండి. ఎవరు రాలేదండి ఇప్పుడు వరకు. ఎవరైనా వచ్చి ఇప్పుడు మూడు రోజులు ఆగిందని వర్షం ఆగి ఎవరు వచ్చేంత వరకు చూసింది లేదండి.
సి ఇవి మేము ట్వంటీ ఇయర్స్ ఓల్డ్ నుండి చూస్తున్నాం ఈ ఏరియా అంతా. ఎప్పుడు చూసినా ఇదే ప్రాబ్లం ఉంది, ఎప్పుడు కూడా ఎవరు సాల్వ్ చేయరు. సి ఇప్పుడు ఫోర్ ఫైవ్ స్కూల్స్ ఉన్నాయి ఇదే లైన్లో. ఇంకొకటి ఏంటి అంటే పేరెంట్స్ ఉంటారు, పిల్లల్ని తీసుకొని వెళ్తారు దగ్గరుండి. పేరెంట్స్ లేకున్నా పిల్లలు వెళ్తే ఇలా వైర్లు కట్ అయిపోయి ఉన్నాయి. రేపు అనే రోజు పిల్లలకి మరి ఏమైనా జరిగితే ఎవరు రెస్పాన్సిబిలిటీ అదైతే వాళ్ళు చెప్పాలి కదా. అట్లీస్ట్ ఎవ్వరు కూడా ఎన్నిసార్లు చెప్పినా ఎవరికి చెప్పినా కూడా ఎవరు పట్టించుకోవట్లేదు. ఎప్పుడు ఈ కృష్ణానగర్ ఈ బి బ్లాక్ డెవలప్ అంటూ అవ్వదా అండి? మరి ఉన్న వాళ్ళందరికీ ప్రాబ్లమే కదా, చుట్టుపక్కల వాళ్ళకి. ఇంకొకటి ఏంటంటే సింగిల్గా పిల్లలు వెళ్ళారనుకోండి, పిల్లలకి వైర్ తగిలితే ఏంటి ప్రాబ్లం, దానికి ఎవరు సొల్యూషన్ చెప్తారు? మేమైతే అది కోరుకుంటున్నాము. Thank you so much.
ఇదే చాలా నీళ్ళు వస్తాయండి. నీళ్ళు వస్తే ఎవరు వచ్చినా రోడ్డు మీద ఎప్పుడు ఎవరు కింద పడిపోతారో, బండ్లు కొట్టుకుపోతూనే ఉంటాయి, మనుషులు కొట్టుకుపోతూనే ఉంటారు. చిన్న చిన్న పిల్లల్ని వేసుకొని రావడానికి ఇబ్బంది, చాలా ఇబ్బంది అవుతుందండి. భయం అవుతుంది రోడ్డు మీద ఎవరు కింద పడతారో, ఎవరు కొట్టుకుపోతారో. బండ్లు పడుతూనే ఉంటాయి, బండ్లు ఎట్ట పట్టుకొని గుంజుకు వెళ్తూనే ఉంటారు. చాలా భయం అవుతుంది రోడ్డు మీద నీళ్ళు వచ్చినప్పుడు నిలబడి చూడాలంటే మాకే భయం అవుతుంది. ఎవరు కొట్టుకుపోతారో, ఏమవుతుందో, ఏ క్షణంలో ఏం జరుగుతుందో తెలియట్లేదు. ఇది ఎట్లన్నా జర మంచిగా చేయండి, చాలా ప్రాబ్లం అవుతుంది. జనాలు చాలా ఇబ్బంది పడుతున్నారు, చూడలేకపోతున్నాం మేమైతే రోడ్డు మీద చాలా ప్రాబ్లం అవుతుందండి.
ఓకే, చూస్తున్నారు కదా, ఇది yousufguda డివిజన్ లో ఉన్న సమస్యలు. ఇప్పుడు మనం లైవ్ విజువల్స్ లో కూడా చూసుకోవచ్చు. కాలనీ అంతా కూడా వాటర్ తో వరద ప్రవాహం ఎలా ఉందో కూడా చూసుకోవచ్చు. డ్రైనేజ్ అంతా కూడా పొంగి పొర్లుతుంది. కాలనీస్ మొత్తం కూడా వాటర్ తో నిండిపోయినాయని చెప్పుకోవచ్చు. దీనివల్ల వాహనదారులు కూడా చాలా ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా టూ వీలర్స్ వెహికల్స్ స్కిడ్ అయి పడిపోతున్నట్టుగా కూడా ఇక్కడ స్థానికులు చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా స్కూల్కి వెళ్ళే పిల్లలు కూడా మార్నింగ్ స్కూల్కి వెళ్ళేటప్పుడు ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొంటున్న పరిస్థితి వాళ్ళు చెప్తున్నారు, మనం వింటున్నాం. అంతేకాకుండా ఎన్నో ఏండ్లుగా ఈ సమస్య కొనసాగుతుందని, దీనికి సంబంధించి ఈ సమస్యకు సంబంధించి అధికారులకు ఫిర్యాదు చేసినప్పటికీ కూడా ఎవరు పట్టించుకోలేని పరిస్థితి అన్నట్టుగా అయితే ఇప్పటికీ చెప్తున్నారు. అయితే మరి ఇప్పటికీ ఈ ఈ సమస్య ఏ విధంగా ఉందో మనం చూడొచ్చు. ఏ మాత్రం కూడా ఈ సమస్యకి సంబంధించి ఏ నాయకుడు కూడా ఆ, పరిష్కారం చూపించలేదని చెప్తున్నారు. మరి ఈ గడిచిన ఐదేండ్లలో తీరని సమస్య ఇప్పుడు ఈ GHMC ఎలక్షన్ల రాకతో తీరుతుందా లేదా అనేది చూడాల్సి ఉంది. కెమెరామెన్ నరేష్తో అలేఖ్య, hmtv హైదరాబాద్.
ఇక వీధి దీపాలు వెలగకపోవడం, వీధి కుక్కల బెడద, పబ్లిక్ పార్కుల నిర్వహణ సరిగ్గా లేక ఇబ్బందులు పడాల్సి వస్తోందని స్థానికులు చెబుతున్నారు. తమ సమస్యలను ఖచ్చితంగా పరిష్కరిస్తామని హామీ ఇస్తేనే ఓటు వేస్తామని, అలాంటి వారే తమ దగ్గరకు రావాలని చెప్తున్నారు వారు.